Audio Jungle.
స్వాగతం అండి. నేను ఈరోజు మహా మహా అమృతం అన్నమాట, అసలు ఇంకా చెప్పలేము. మారేడు దళాలు మీకు తెలుసు కదా, మారేడు శివుడికి పెడతాం కదా, అదన్నమాట. నేను దీనితో మీకు పచ్చడి చేస్తున్నా నిమ్మకాయతో. మారేడు అది కూడా శివుడికి ఇష్టమైంది, మనకి ఆరోగ్యమైంది, ఇంకేమీ లేదండి. శివుడు మీకు తెలుసు, ఇంకా నేను చెప్పక్కర్లేదు. ఆ దేవుడికి పెట్టానండి. ఇది అంటే మేము ఇలా ఇలా తీసుకురాలేదు, ఎందుకంటే శివుడికే పెట్టాలి కదా, అందుకని ఇది ఒక్కటి మాత్రమే మీకు చూపించడానికి తెచ్చాను. కానీ ఆరిపోయిందండి, నిన్న అనంగా కోసుకొచ్చారు పిల్లలు, ఇలా అయిందన్నమాట. సరే, ఈ మారేడు దళాలతో నేను చట్నీ చేస్తున్నాను అన్నమాట. ఇది ఇలా కడుక్కుని పెట్టుకున్నాను, ఇలా తీసుకుని మీరు వేసుకోవాలి. మనం చాలా ఎంత రుచిగా ఉంటుందో అంత ఆరోగ్యంగా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేస్తాడు దేవుడు, అంతే. ఇంకా శివుడు ఏం చెప్పక్కర్లే. ఇంకా మీకు ఏ బీపీలు షుగర్లు ఇలాంటివన్నీ గాలికి వెళ్ళిపోతాయి ఇట్టే. ఎందుకంటే నాకు మాత్రం బీపీలు షుగర్లు లేవండి దేవుడి దయ వల్ల. మంచిగా ఒక పావు కిలో స్వీట్ తింటాను నేను రోజు. ఏంటంటే భోజనం చేసినప్పుడల్లా నాకు స్వీట్ తినటం అలవాటు. తర్వాత సాయంత్రం ఎవరైనా మళ్ళీ ఎవరికైనా పెడతాను కదా, అప్పుడు ఒక ముక్క తినేస్తామంట. అలాగా ఒక ఐదు ముక్కలు తిన్న వరకు ఎంత అవుతుంది చెప్పండి, పావు కిలో అయిపోతుంది. కంపల్సరిగా భోజనానికి భోజనం అయిపోయిన తర్వాత వెంటనే స్వీట్ తినంది ఉండలేనండి. ఖచ్చితంగా ఈ లడ్డు టైప్లోనో లేకపోతే ఇట్లా నువ్వులు నువ్వులు ఉండలు, పల్లి ఉండ, లేకపోతే ఖచ్చితంగా స్వీట్ షాప్లో స్వీట్లు దొరుకుతాయి కదా మనకి, అదే అన్నమాట. అవి అన్నీ నాకు ఈ కళాఖండ్ అంటే చాలా ఇష్టం, అది బాగా తింటాను అన్నమాట. ఇంకా ఏం చెప్పక్కర్లేదు, కిలోలు కిలోలు తెప్పించుకుని తినడం జరిగింది. తర్వాత మా పాప ఆఫీస్లో వాళ్ళు అంటే ఇట్లా పండగలకి, దసరాలకి, దీపావళికి ఇలాంటివి పంపిస్తారు. కంపల్సరిగా మేము అవి ఇక నా కోసమే ఉంచుతుంది అన్నమాట మా పాప, తన ఎక్కువ తినకుండా నా కోసం ఉంచేస్తుంది. నేను చట్నీలకి ఎక్కువ వేసుకుంటానండి. కర్రీస్లో మాత్రం మీకు కావాల్సినట్టుగా కర్రీ ఒకవేళ ఆయిల్ వేయొద్దు అనుకుంటే కూడా ఆయిల్ వేయకుండా ఆ కర్రీస్ కూడా నేను చూపిస్తాను మీకు, అలాగే తీసుకుంటానన్నమాట. కొంచెం దీంట్లో మనం చట్నీ పట్టేటప్పుడు నేను మిరపకాయలు ఇవన్నీ కూడా దానికి కావాల్సినవి మీకు చూపించలేదు కదా. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, తర్వాత బెల్లం ముక్క, వెల్లుల్లిపాయ వేస్తాం కదా, రెండు మూడు పీసులు వేస్తాను. ఇదేమో పోపు అన్నమాట. ఎండుమిరపకాయలు ఇన్ని అండి, కొన్ని వేస్తాం. తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మెంతులు ఇవి కంపల్సరిగా ఉంటాయి. ఇంకా ఇవి వేయాలి కదా మనం. అది చాలా మీరు అసలు ఒక్కసారి మీరు చేసుకుని చూడండి. నేను ఈ కామెంట్లు నాకు రాదండి, నేను చూడలేను. ఎవరైనా చూస్తే తప్ప తెలీదు. మా పిల్లలు వచ్చినప్పుడు మాత్రమే అవి చూడాలనుకుంటే గమ్మ చూసి చెప్తా ఉంటారు. అప్పుడు మాత్రమే నేను చెప్పగలుగుతానండి. కామెంట్ పెట్టారండి నా వాయిస్ బాగోలేదు అనని. నేనేమి చేయను దానికి, మైక్ తెచ్చుకోవాలేమోనండి. నేనైతే వేడి నీళ్ళు తాగుతున్నానండి కంటిన్యూగా, వేడి నీళ్ళు తాగుతున్నా. ఒకవేళ వాయిస్ అలా వేడి నీళ్ళకి ఇదైద్దేమో, మంచిగా అయిపోద్దేమని. చాలా thanks అండి, నా మీద ఇంత ప్రేమతో చెప్పారు, చాలా thanks అండి. ఇంకా ఇవి సన్నగా సన్న అంటే ఎక్కువ మటంటే పెట్టాను, కొంచెం ఇది వేయించుకుంటే ఆయిల్ మనకి సూపర్గా ఉంటుంది అనమాట. ఏ ఆకుకూర అయినా మనం వేయించుకునే చేస్తాం కదా, గోంగూర కానీ ఇలాంటివి కానీ ఏదైనా సరే. మీకు ఆయిల్ లేకుండా చూపించాలంటే కూడా నేను ఆయిల్ లేకుండా మీకు ప్రతి కర్రీ చూ చూపిస్తానండి. అంటే నెయ్యి కూడా అలాంటిది ఏమి వాడనండి, మీగడ నెయ్యి ఇలాంటివి ఏమి వాడకుండా మీకు ఊరినే వాడబోసి ఉడకబెట్టేసేయటమే మనం, ఏం లేదు. అలాంటి కర్రీస్ అన్నీ మీకు చూపిస్తాను. కానీ ఈ ఆకండి చాలా గుమ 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 ఆడుతుంది, ఎందుకో తెలీదు. నిన్న తెచ్చారు పిల్లలు, ఇవన్నీ నేను ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఎంత మంచి వాసన అంటే సువాసన అలా నిద్ర పట్టేసింది నాకైతే అలా తెంచుతూ ఉంటే. అంత మంచి వాసన వచ్చిందండి, నేను ఎప్పుడు చూడలేదు. అంటే మన వాసన చూసి దేవుడికి పెట్టాం కదా అండి, తెలియలే. నిన్న ఇది నేను ఇట్లా అంతా పిచ్చి పిచ్చి అంటే కొంచెం కట్ అయిన నాకంతా తెప్పించాను అనమాట. మామూలుగా ఇలా ఉంటే ఎవరన్నా చెట్టుకి దేవుడికి పెడతారు, నేను తెచ్చుకుని చట్నీ చేసుకుంటే ఎలాగా అని చెప్పేసి ఒక మాత్రమే ఒక్క మాత్రం తెచ్చి ఆ శివుడి దగ్గర పెట్టాను. అది ఆరిపోయింది, ఇలా అయింది. ఇది నేను చూపించడం కోసం పెట్టుకున్నాను అన్నమాట మీకు. చాలా బాగుంటుందండి, ఒక్కసారి మీరు చేసుకుని చూడండి. మన ఒంట్లో రోగాలన్నీ పోతాయేమో అనుకుంటున్నాను నేను. ఏమన్నా రోగాలు ఉంటే ఉండకూడదు, ఆ దేవుడి వల్ల అంతా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ప్రపంచం అంతా ఆరోగ్యంగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము.
ఇది కొంచెం ఇట్లా ఎర్రబడాలండి ఆకు, ఎందుకంటే ఇది మంచి సువాసన వస్తుంది. ఎలా అంటే నేను తమలపాకులతో తర్వాత తులసాకుతో కూడా చట్నీ చేశానండి. కాకపోతే ఈ ఆకుతో చేయడం అనేది చేసుకోలేదు. ఒకసారి ఒకసారి తిన్నానన్నమాట నేను. అంటే మేము చేసుకుని లాక్డౌన్ అప్పుడు నాకు అనిపించింది ఎందుకో, నాకు ఏం అవ్వలేదండి. మూడు వ్యాక్సిన్స్ అయిపోయినాయి నాకు, పిల్లలకు కూడా. అయితే మా పిల్లలకు జ్వరం వచ్చింది కానీ నాకు జ్వరం రాలేదండి. అయితే నువ్వు ఇలాగే ఉన్నావేంటి మమ్మీ, జ్వరం కూడా రాలేదని చెప్పేసి మా పిల్లలు చాలా ఇదైపోయారు, చాలా సంతోషపడ్డారనమాట. ఇదైపోయింది, చాలా సంతోషం అయింది వాళ్ళకి. ఒక్క రోజు కూడా ఇలా పడుకున్నది లేదండి మంచం మీద నేను. అది ఆ దేవుడు మరి అలాంటి దయ ఉందేమో నా మీద. అయిపోయిందండి, చక్కగా వేగింది ఇది. ఇక మిక్సీ పట్టుకుని మీకు చూపిస్తా. మిక్సీ పట్టుకొచ్చానండి, చూడండి ఈ రకంగా అయింది నాకు చట్నీ. గుమగుమలాడిపోతుందండి అసలు. అంటే ఆ ఆకు ఆకు స్మెల్ అనమాట. ఇప్పుడు నేను దీంట్లో పోపు వేస్తానండి. ఒకటి రెండు ఆకులు దీనికి అంటుకుపోయి ఉంది, చూసుకోలేదు, పర్వాలే. ఇప్పుడు అది తినేస్తా. గుడికి వెళ్తే ఇది ఆకు కనిపించింది అనుకోండి, ఒకటి రెండు కూడా నేను తినేస్తా. ఆ శివుడి దగ్గర తీసుకుని తినేస్తానన్నమాట. ఆయన దగ్గర పెడతాం కదా. ఇదిగోండి, ఇంకా చాలా కొంచెం కాబట్టి కొంచెం వేసా, లేకపోతే ఆయిల్ బాగా వేసుకుంటా. చట్నీల్లో మాత్రం సూపర్ బాగా ఎక్కువ వేస్తా ఇంకా ఏమన్నా కానీ. కానీ నాకు ఇష్టం అన్నమాట అట్లా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే, ఆయిల్తో తింటే, నెయ్యి కంటే ఆయిల్తో తింటే చట్నీలు చాలా బాగుంటాయండి. కారం కూడా తగ్గిద్ది అన్నమాట. కారం ఉందనుకోండి తగ్గిద్ది మనకి. అది మెంతులు దానికి తగ్గట్టు వేసుకోండి. నేను పోపు గింజలు ఎక్కువ వేస్తా, మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, ఇవి పోపు గింజలు. నాకు ఇవి పడి కింద పడితే చాలా బాగుంటాయి రుచిగా, అందుకే ఎక్కువ వేసుకుంటా. పచ్చెనపప్పు, అది మినపప్పు తేవాలి తేవాలనుకుంటున్నాను, ఎప్పుడు ఇవే చూపిస్తున్నానండి. నాకు పెద్దగా అది అది కిచెన్లో పెట్టేసుకున్నాను, అలాగే ఉంటుంది, అసలు వేయట్లేదు. వేయట్లోనూ కూడా నాకు అంత తొందరగా అది గుర్తు రాదు ఎందుకో మినపప్పు వేయాలని. చూడండి జీలకర్ర వేసా.
ఇప్పుడు ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి మనకి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. ఇవి నేను కొంచెం ఎల్లుల్లిపాయ కూడా గట్టిగా వేస్తాను, ఎందుకంటే నాకు చాలా ప్రీతి. చూడండి, ఇలా చిన్న చిన్నవి వేసుకోవాలి. అందుకే నేను చిన్నవి దించి దాంట్లో వేస్తే మీకు కనిపించట్లేదు వీడియోలో. నేను చాలా చిన్నగా పెట్టేసుకుంటా, అంటే ముద్ద ముద్దకు ఒకటి అయిపోతుంది కదా అది. పెద్ద అనుకోండి ఒకటేసారి వెళ్ళదు, తర్వాత అడ్డుపడతా ఉంటుంది. ఇలా అనుకోండి ముద్ద ముద్దకి చక్కగా తినేయచ్చు, కరకర కరకర అంటూ. ఎక్కడ మాడిపోతాయో పోపు గింజలు అని వెంటనే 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 అన్నీ ఈ ఎల్లుల్లిపాయ ముందుగా వేసుకోవాలి. అయితే మనం ఎప్పుడైనా ఎల్లుల్లిపాయ ఎండుమిరపకాయ ముందుగా వేసుకుంటే ఎల్లుల్లిపాయ వేగే టైంలో తర్వాత కొంచెం ఇవన్నీ వేసుకోవాలన్నమాట. అప్పుడు కానీ పోపు బాగుండదు. లేకపోతే ఒకటి మాడి ఒకటి సరిగ్గా లేకుండా అలా. ఇప్పుడు దీంట్లో ఈ పచ్చిమిరపకాయలు నేను వేయించి పెట్టుకున్నా అండి. దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని వేయించి పెట్టుకున్నా. ఆ జీలకర్ర తర్వాత ఎల్లుల్లిపాయ వేసేసి కొంచెం బెల్లం ముక్క వేసేసి రుబ్బేయాలి మనం. రుబ్బేస్తే అయిపోతుంది మిక్సీ పట్టేసుకుంటే. తర్వాత ఇట్లా పోపు చేసేసుకోవాలి. ఈ నిమ్మకాయ రసం పిండుకోవాలి. పోపు వేసి చూపిస్తానండి. చూడండి, పోపు పెట్టాను, ఈ రకంగా అయింది. సూపర్గా ఉందండి, అసలు ఏ చెప్పొద్దు, అంత గుమగుమలాడిపోతుంది చట్నీ మాత్రం. మీరు ఖచ్చితంగా ఇలాగే చేసుకోండి, తినండి, చెప్పండి. చట్నీ చూసారా? ఇదిగోండి, కొంచెమే రెండు రెండు రోజులు మూడు రోజులు వస్తుంది ఒక్కదానికైతే. ఇంకెవరైనా బాగా తినేవాళ్ళు అయితే మాత్రం ఇక మనం ఏం చెప్పం.
ఏం చెప్పాలండి అసలు, ఏమి చెప్పబుద్ధి కావట్లేదు నాకు. ఎంతో రుచి ఎంతో రుచి అని చెప్పేసి పాడతారు కదా, అంత మధురంగా ఉందండి, అంత బాగుంది. తర్వాత ఆ వాకు వాసన మాత్రం పోలేదండి, అలాగే ఉంది. చాలా బాగుంది అన్నమాట అసలు. మీరు చేసుకుని తింటే మాత్రం వదలరు. ఇంకొకటి, ఇది మన లోపలికి వెళ్ళి ఏం చేస్తుందో నాకు తెలియదు, కానీ ఎటువంటి రోగాన్నైనా తీసేస్తుందేమో అనిపిస్తుంది నాకు. ఒక్కసారి ట్రై చేసుకుని చూడండి, మీకు నచ్చిందనుకోండి, వారం తర్వాత మీకు ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి ఏమన్నా తెలిసిందనుకోండి, అప్పుడు కంపల్సరిగా చేసుకుని ఎక్కువగా చేసుకుని తినండి మీరు. చాలా బాగుందండి, ఇంకా అసలు ఏం చెప్పొద్దు. ఎంతో రుచి ఎంతో రుచిరా అని. ఇది సంజీవు లాంటిది అనుకుంటా. ఆ సంజీవ్ చెట్టు దొరికినా నేను ఇదే చేస్తానేమో, కానీ దొరకదు కదా మనకి. సూపర్గా ఉందండి అసలు, ఏం చెప్పాలండి బాబు, నాకైతే ఏం తెలియటం లేదు, మాటలు రావట్లేదు అసలు, అలా ఉంది. ఇది గానుగ నూనె కదండి, మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి కూర, ఈ పచ్చళ్ళలో, కూరలో కాదు, ఎక్కువ వేసుకుంటే మీరు ఎలా తింటారో అసలు మీరు తిన్న తర్వాత మీరు చెప్తారు. కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి, ఇది తిని ఎలా ఉందో చెప్పండి. లేదా మా ఇంటికి రండి, నేను చేసి పెట్టేస్తాను మీకు తెప్పించి. సికింద్రాబాద్లో మనకి మార్కెట్లో దొరికింది కదా, ఖచ్చితంగా మనకి చెట్టు ఎక్కడ దొరకకపోయినా మీరు ఖచ్చితంగా అక్కడ తెచ్చేసి మీకు చేసి పెట్టమంటే చేసి పెట్టేస్తా. అసలు సూపర్గా ఉందండి. ఎటువంటి రోగాలనైనా ఆ శివుడి దయ వల్ల మనకి పోయినాయి అనుకోండి, మనకి ఇంకేం కావాలండి అసలు చెప్పండి.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మన చేతిలో ఉంది. ఖచ్చితంగా ఇది చేసుకుంటే అండి. జామా పచ్చడి కూడా చేశాను, ఆవాల పచ్చడి కూడా చేశాను నిమ్మకాయతోనే. ప్రతిదీ మీ నేను నిమ్మకాయతోనే చూపిస్తాను మీకు. ఆవాల పచ్చడి కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి అని చెప్పేసి నాకు కామెంట్ పెట్టారండి. వాళ్ళ నాన్నకు పెట్టారంట, ఒక వారం పదిహేను రోజులు తగ్గిపోయిందంట. అది చూడండి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి అనుకుంటా. తర్వాత వెయిట్ లాస్ కూడా, మనకి బరువు కూడా తగ్గిద్దారండి. అది చూడండి, అది కూడా నాకు ఇవన్నీ నాకు తెలియదండి. అందుకని వీటి కోసం ఏముంది ఏంటి దీంట్లో ఇదంటారు కదా, దీంట్లో లాభాలు ఏంటో తెలియదు. కాకపోతే ఉన్న రోగాలు ఏమన్నా ఉంటే మాత్రం పోతాయి అని మాత్రం ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇంతవరకు బీపీలు షుగర్లు ఇలాంటివి రాలేదండి. నాకు అరవై ఉంటాయి, అరవై యాభై తొమ్మిది అరవై ఉంటాయి ఖచ్చితంగా నా ఏజ్. కాకపోతే ఇంతవరకు భగవంతుడి దయ వల్ల ఏమీ లేదండి. హాయిగా నా పనులు నేను చేసుకుంటాను చక్కగా. ఎంతమంది వచ్చినా నేను టక్కన వంట చేసి పెట్టేస్తానండి. ఒక గంట రెండు గంటల్లో వంద మందికైనా నేను చేయగలుగుతాను. అంటే అందరూ కొంచెం అందిక వాళ్ళు ఉంటే కూర్చుని అదన్నమాట. తర్వాత ఇక నేను తినేది చెప్పాను కదా, నేను పొద్దునే ఈ రాగి జావ కానీ రాగి సంకటి కానీ ఇట్లా ఏదన్నా ఉంటే జొన్నలు జొన్న అన్నం కానీ గంట అన్నం కానీ కొర్రలు కానీ ఇట్లా ఉందనుకోండి, కాస్త దానిలో పెరుగు పోసేసుకుని పెట్టేస్తా. రాత్రిపూటే పాలు పోసి పెరిగేసి వేసి పెట్టేస్తా. ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి, అంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేడి మీద వేయకూడదండి, తర్వాత వేసుకోవాలి, అది తోడుకుంటుంది అనగా. సరే అలా వేసేసుకుని పెట్టేసుకుని పొద్దున్నే మాత్రం ఖచ్చితంగా తింటానండి. అది ఒక కప్పు తినేస్తాను నేను. తిన్న తర్వాత తర్వాత మంచి కాఫీ తాగుతా. మీకు కాఫీ ఇమ్మని చెప్తున్నాను కదా, లేకపోతే బూస్ట్ అన్నా తాగుతా. ఇంతేనండి, ఇంకా నేను ఏమి పట్టించుకోను. ఈ రెండు మాత్రం చేస్తాను. ఎప్పుడన్నా టీ మాత్రం సాయంత్రం పూట ఎవరైనా వస్తే మా ఫ్రెండ్స్ కానీ ఇట్లా మేము కానీ తాగాలనుకుంటే అల్లం వేసుకుని మంచి టీ తాగుతానండి. అంతే, సరదాగా చక్కగా హార్లిక్స్ మాత్రం అప్పుడప్పుడు తింటా ఉంటాను, నాకు ఇష్టం అనమాట. చిన్నప్పుడు ప్యాకెట్లు ప్యాకెట్ కొనుక్కొచ్చేసి వస్తే అది గట్టిగా అయిపోయేది కొన్ని రోజులకి, అది తినేసేదాన్ని అనమాట కూర్చుని ఇట్లా. సరేనండి, చాలా బాగుంటుంది. మీరు ఇది మాత్రం చేసుకుని చూడండి. ఇది సంజీవు లాంటిదేమో, ఆ శివుడు మనకి నాకు చెయ్యాలనిపించింది చేశాను. శివుడు చెప్పాడేమో. మీకు ఎవరికైనా సరే ఎటువంటి ఇది హెల్త్ ప్రాబ్లం ఖచ్చితంగా ఇది చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంది, నేను చెప్పినట్టుగా చేసుకుని తినండి. ఇంకోటి, నా వాయిస్ బాగా రావట్లేదండి. నేను ఖచ్చితంగా మైక్ కొనుక్కోవాలనుకుంటా, కొనుక్కుంటానండి. డబ్బులు లేవు, తెచ్చుకోలేకపోతున్నాను, కొంచెం అది టైం పట్టేలాగా ఉంది. ఇలా ఉంటే కొంచెం ఓర్చుకుని చూడండి ప్లీజ్. తర్వాత లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో మీకు తెలుసు కదా, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.